పంచాయతీలలో పారిశుద్ధ్య పనులను నిర్వహించాలని nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గ JanaSenaParty సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు స్థానిక MPDOకి వినతి పత్రం అందించారు. అనంతరం నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎంఆర్ఓను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీల పరిధిలో కాలువలు శుభ్రం చేసి వారానికి ఒకసారి బ్లీచింగ్ కొట్టించాలని, త్వరితగతిన పారిశుద్ధ్య పనులను నిర్వహించాలని అధికారులకు విన్నవించడం జరిగిందని వెల్లడించారు.
చేస్తారు. ఆ, అట్లాగే నువ్వు అడిగారు పంపిస్తాను.
డ్రైనే డ్రైనేజీలో
ఆ, తను చేసి కూడా ఫిఫ్టీన్ డేస్ కూడా కావాలి చేసి కంప్లీట్గా చేశాడు మొత్తం.
కాలువలు వర్షం నీళ్ళు వచ్చాయనుకో అక్కడే నిలబడుతున్నాయి కానీ దానికి వాటం చేసి చేసేవాళ్ళు కాదు.
అట్లాగే ఒక సెకండ్.
నీ ప్రేమతో నా ప్రేమ.
స్తంభాల
ఆ స్తంభాలు నీళ్ళు అయితే
లైట్స్ అయితే మనము స్తంభాలంటే మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్
స్తంభాలు కాదు, లైట్సే.
మడమనూరా?
వాటర్ కూడా అసలు ఫ్లో అవ్వట్లేదు. వర్షం మొదలుపెడితే రోడ్డు పైకి వచ్చేస్తుంది.
మడనూరులో.
అసలు వాటర్ వెళ్ళే పరిస్థితే లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ JanaSenaParty సమన్వయకర్త.
లాస్ట్ బాబు, లాస్ట్.
వర్షాలు మొదలైనాయి. గత ప్రభుత్వం పంచాయతీల్లో కాంట్రాక్టుల కోసం కాలువలు నిర్మాణం చేశారు. కానీ ఆ కాలువల్లో నీళ్లు ఎలా పోవాలో వాటికి మార్గం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ఈ వర్షపు నీరు, ఇళ్లలో ఉండేటువంటి మురుగు నీరంతా కూడా కాలువల్లో చేరిపోయి ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి దోమలు చేరి ఆ దోమల వల్ల అంటురోగాలు వచ్చి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఈ విషయం పైన కూటమిలో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో మనుబోలు మండలంలో మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అధికారి గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. వెంటనే మనుబోలు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా కాలువలు క్లీన్ చేయించండి మేడం అని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. వారు మంచిగానే స్పందించి త్వరలోనే ఒక్కొక్క గ్రామ పంచాయతీలో కాలువలన్నీ కూడా క్లీన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి చేతగాని పని వల్ల ఈరోజు ప్రతిదీ కూడా కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కూడా ఒక క్షణం ఆలోచించండి. ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది పేలుడు పేలుతా ఉన్నారు వైసీపీ నాయకులు. మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, నాతో రాండి. సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో పంచాయతీ కాలువల పరిస్థితి ఏంది, కాంట్రాక్టర్ కోసం మీరు చేసినటువంటి పరిస్థితి ఏంది, ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏంది, ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తాము. కాబట్టి ఇంకన్నా తెలుసుకోండి, తెలుసుకొని నడుచుకోండి. ఊరికినే కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కాదు. కూటమి ప్రభుత్వం అంటే ప్రజల కోసం, నియోజకవర్గం కోసం, యువత కోసం, రైతుల కోసం పనిచేసేదే. ఈరోజు కూడా మేము అధికారులను గౌరవిస్తూ అధికారులకు తెలియజేస్తా గ్రామాల అభివృద్ధి కోసం అడుగులు ముందుకేస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం అంటే. తెలుసుకోండి. ఇంకా ఊరికే నోరుంది కదా అని చెప్పి ఆంబోతుల్లాగా అరవడం కాదు కూటమి ప్రభుత్వం పైన. వైసీపీ నాయకులకు చెప్తున్నా నేను, సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులకు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకు కావచ్చు, అందరికీ తెలుగులో చెప్తున్నాం. మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను, నాకు ఓపిక ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన చేతకానితనం వల్ల మేము ప్రజలు అవస్థలు పడతా అభివృద్ధి వైపు నడిపించుకుంటున్నాం.